Welcome back to my channel. ఈరోజు హోలీ అండి. నార్మల్లీ అయితే నిన్న రాజస్థాన్ నిన్న రాజస్థాన్లో హోలీ చేశారండి. అయితే ఈ రోజు మాత్రము రాజస్థాన్ని వదిలేసి యూపీ, బీహార్, ఢిల్లీ, పంజాబ్ ఇలాంటి ప్లేస్లలో అయితే ఈరోజు హోలీ ఉందన్నమాట. సో ఈరోజు మా వారికి కూడా హాలిడే కూడా ఉంది. సో రాజస్థాన్లో మా ఫస్ట్ హోలీ అన్నమాట. ఎలా జరుగుతుంది ఏంటి అనేది మాకు కూడా తెలియదు. ఓకే, మీరు కూడా చూస్తూ ఉండండి హోలీ ఎలా చేసుకుంటాము అనేది. ఇంకొకటండి, నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను ఏదైనా కొత్తగా వీడియో పెడితే అది నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. సో అదే అనమాట ఈరోజు బ్లాగ్ చూస్తూ ఉండండి. మరి హ్యాపీ హోలీ అక్కు చెప్పు.
ఇంకో హ్యాపీ హోలీ ఫ్రెండ్స్ చెప్పు అక్కు.
అదిగో మా వాళ్ళంతా రెడీ అయిపోయినారు హోలీ ఆడడానికి.
హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. देखो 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 ये देखो, हाँ दिखाओ गन्स, दिखाओ गन्स।
ఇంకేమేమి ఉన్నాయి చూపి. నే ఓకే అండి, మా కుటుంబం నుంచి మీకు మీ కుటుంబానికి హ్యాపీ హోలీ.
హోలీ హోలీ.
అన్నీ రెడీగా రెడీగా పెట్టుకున్నాము. టిఫిన్లు గిఫిన్లు చేసేసుకొని ఆడడానికి ఇంకా వెళ్ళాలన్నమాట ఇప్పుడు. సో చూస్తూ ఉండండి. మరి
ఇదేంటి వాషింగ్ మిషన్ చూపిస్తున్నారా అనుకోవద్దండి. వాషింగ్ మిషన్లో మేము వాటర్ పట్టి పెట్టామన్నమాట. ఎందుకంటే మాది పైన వాటర్ సింటెక్ చాలా చిన్నదనమాట, వాటర్ అయిపోతాయి అనేసి మేము ముందు జాగ్రత్త కోసం ఇలాగ పట్టి పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి చిన్ను వాళ్ళు పడుకున్నారండి. అప్పుడే నేను చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, అదే మన బెలూన్స్ ఉంటాయి కదా, బెలూన్స్లో ఇవి హోలీ కోసం చిన్న చిన్న బాల్స్ ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. సో వాటిలో నేను వాటర్ పట్టి పెట్టి తర్వాత హోలీ రంగులన్నీ కూడా తీసి బయట పెట్టానన్నమాట. ఇంకా ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మా పిల్లలు లేచినారంటే నన్ను ఏ పని చేయనియరు. సో నేను ఎంతున్నా కానీ పిల్లలు పడుకున్నప్పుడే ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ రకంగా మేము అంటే అప్పటికి అప్పటికప్పుడు కట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఈ అన్నీ చూడండి. దీంట్లో వచ్చేసి కలర్ వాటర్ కలిపి పెట్టాము, పింక్ కలరు. మేమేం చేసాం తెలుసా, ఇంట్లో ఉంటే మా పిల్లలు వెంటనే స్టార్ట్ చేశారనేసి ఇంటి వెనక దాచి ఉంచేసామన్నమాట. లేచిన వెంటనే తర్వాత పిల్లల్ని తినిపించి రెడీ చేసినాక స్టార్ట్ చేయొచ్చని.
చెప్పు చిన్ను, హ్యాపీ హోలీ చెప్పు అప్పకి.
అక్కు ఇట్లేరా అక్కు గాంధీ ఇప్పుడు చూడు. హ్యాపీ హోలీ
హ్యాపీ హోలీ.
సార్కి నాకు ఇది.
చలో
ఓహో అరే ఆగే. హ్యాపీ హోలీ హోలీ.
హ్యాపీ హోలీ చెప్పు చిన్ను.
बहुत मुबारक हो, बहुत मुबारक हो।
इकरा को भी लगाएंगे।
इकरा को भी पक्का।
हैप्पी होली।
ये देखो, वाह, ये देखो छोटू।
हाँ हाँ, अरे हम भी अभी तैयार।
వాళ్ళకి వేద్దాం, చిన్న వాళ్ళకి కొంచెం కలర్ వేసుకోవాలా. అదిగో అక్కు హోలీ హోలీ అక్కు దే యాడ చూస్తావు రా బుడ్డిగా.
తెలియదు తెలు నింపిస్తాను నేను. ఇది తీసుకో,
ఇదిగోండి. ఆ జాओ ఆ జాओ, హ్యాపీ హోలీ హ్యాపీ Holi
పాటి తీసుకో, తీసుకో, నేను తీస్తాను, నేను తీస్తాను.
happy Holi.
Colour लगाओ ना, ये लो पकड़ो, पूरे तीन कलर लगा दो मैडम के हुए।
हाँ वही तो ना। हैप्पी होली भाभी. అన్న గీసే అన్న గీసే.
అన్న నీ ఫేవరెట్ కలర్ ఏం చెప్పు. ఏ అంతటి వద్దు, ఏ అంతటి వద్దు, ఏ దేకే అంత
అదే అట్లనే ఉండాలా.
లైట్ లైట్ గా. హ్యాపీ.
హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ రా గుండుగా.
ఏ ఆ పైన వద్దు, పైన
హ్యాపీ హోలీ అన్న. నేనేస్తా అన్నకైతే. హోలీ అట్లనే ఉండేది ఇంకా. హ్యాపీ హోలీ అన్న. బాప్రే బాప్రే. బాబు కేసే.
ఏ ఇప్పుడే స్టార్ట్. ఓ ఓ హ్యాపీ హోలీ బేటా. పింకీ ప్యాంకీ పింకీ ప్యాంకీ, ये देखो ये देखो.
అక్కుగాడు భయపడి చూస్తున్నాడు. దా పర్లేదక్క ఇప్పుడు ఇంకా కొంచెం యాక్టివ్ అవ్వలేవాడు.
దా, వాళ్ళకి తెలియదు కదా. దా బేటా.
ఫోనేనా? చిన్న వాటర్ పడిందని ఏడుస్తుంది బుడ్డది.
దాగిరందా.
ఏ దండికి పోయి నువ్వేందే గంత గంత కూస్తున్నావు పడా నలానా ఐసయి.
क्या करे यार, शू भी देखो. हाँ नहीं अभी अभी.
హ్యాపీ హోలీ భయ్యా.
अरे यही तो एक दिन का ट्रेडिशन है.
దారిలో ఎవరు పోతున్నా కానీ ఎవరిని వదలడం లేదండి, అందరికీ రంగు తగిలిచ్చేస్తున్నారు. ఇలాగా మేము వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో, హర్యానా వాళ్ళ కల్చర్ అండి ఇది. వాళ్ళు వాటర్తో కొడతప్పుడు లేడీస్ జెంట్స్ని మాత్రమే తాడుతో విపరీతంగా కొడతారు. అది ఒక కల్చర్ అంట వాళ్ళది. సో మీకు కూడా చూపిస్తున్నాను.
అరే మరియా నువ్వు రారా తగిలే.
ఏయ్ ఏయ్ అక్క ఏయని పట్టుకో
ఏ పో ఏ పో.
బాగా.
ఎక్కడ చూసినా అండి బ్యాచులు బ్యాచులుగా జనాలు ఉండి ఏమంటారు స్పీకర్లు పెట్టుకొని తినడానికి అన్ని రకాల డా లేడీసు డ్యాన్స్ వేసుకుంటూ హోలీని ఇలాగా ఎంజాయ్ చేస్తున్నారు. హిందీ వాళ్ళు చాలా అంటే చాలా చేస్తున్నారు.
అరే కలర్ దా, కలర్ దా.
వాడు ఆడపోయినాడు చిన్నోడు.
అరే హోలీ హోలీ గుర్తుందా లేదా? హోలీ గుర్తుందా లేదా?
లే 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 పడాల్సిందే. ఏ, సబ్బునా?
ఏ వేయాల వేయాల. తీసుకోనన్నా, ఇచ్చే మామకి ఇచ్చే. హ్యాపీ హోలీ అన్న.
ఈ లైన్ లో ఫస్ట్ అనుకుంటా.
అరే నువ్వు ఆ మాట చెప్పింటే ముందే వేస్తుంటే కదా సారిక.
ఈ జనాలను చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఒక మేడంని మీకు చూపిస్తాను నేను. ఈ స్టేషన్కి పెద్ద సార్ ఉండరు కదా, హెడ్ ఉంటారు కదా, సో వాళ్ళ భార్య వచ్చారు, సార్ కూడా వచ్చారనమాట. అయితే లేడీస్లలో మేడం కలిసి అందరికీ హోలీ శుభాకాంక్షలు చెప్తున్నారు, అందరికీ హోలీ రంగులు కూడా పూస్తున్నారనమాట. ఈరోజు మాత్రము లేడీస్ల అస్సలు రూ ఏమంటారు ముఖాలు కనపడుతున్నాయి. లేదంటే హిందీ వాళ్ళండి బాగా మేకప్ చేస్తారు, ఎక్కువగా రెడీ అవుతారనమాట. ఈరోజు ఒరిజినల్ రూపాలు అందరికీ కనపడుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఈరోజు హోలీ కదా, అందుకే అందరూ వచ్చేసారు ఇక్కడ గ్యాదర్ అవ్వ గ్యాదర్ అవ్వడానికి కోసము. ఇది ఒక క్రికెట్ గ్రౌండ్ అండి. సో అందరూ లేడీస్ అంతా ఇక్కడికి వచ్చారు. మీకు కూడా చూపిద్దాము హిందీ వాళ్ళు ఎలాగ హోలీ చేస్తారు అనేది. నాకు తెలిసి మన తెలుగు సైడు ఇలాగా చెయ్యరండి, అంటే ఏదో పిల్లలు పిల్లలు ఆడుకుంటారే తప్ప, లేదంటే మగవాళ్ళు కాస్త అలాగా చేస్తారే తప్ప లేడీస్ ఇలాగ ఆడడం అనేది నేను కూడా ఫస్ట్ టైం అనమాట. సో నేను కూడా ఈ హోలీలో ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తారనేసి నేను ఈ వీడియో చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సోనండి ఇక్కడ స్నాక్స్ కూడా పెట్టారు, ఇవన్నీ ఫ్రీగానే. పకోడా, తర్వాత నమ్కీను, తర్వాత కర్చికాయలు చేశారు. ఫుల్లుగా తిన్నాము. తినేదే కాక కొంచెం గొప్ప మరసంగా గ్లాస్లో ఇంటికి కూడా ఎత్తుకొచ్చుకున్నాం అనమాట. చాలా బాగా చేశారు, ఫ్రీగానే ఇచ్చారు కదా, ఫ్రీగా వచ్చినది అస్సలే వదిలేదే లేదు. ఇదిగోండి మన తెలుగు వాళ్ళ బ్యాచ్ అండి ఇదంతా. చాలామంది తెలుగు వాళ్ళని ఇదే మేము కలవటం అనమాట. ఎందుకంటే మ్యాక్సిమంగా మేము చాలామంది ఉన్నారు కానీ ఎక్కడ ఉన్నారని తెలియదు. సో ఈ టైంలోనే అందరు కలిశారు. సో వాళ్ళని కూడా మీకు చూపిస్తాను ఈరోజు. ఇదంతా చూడండి, పాపము ఒక అతన్ని బురదలో వేసి అబ్బా పులిమేశారు అతన్ని. ఇలా కూడా హోలీ ఆడతారా అనిపించింది. మన తెలుగు వాళ్ళు మాత్రం డ్యాన్స్ కుమ్మేశారు. చూడండి ఇప్పుడు అసలు తెలుగు వాళ్ళ డ్యాన్స్.
అబ్బాబాబాబాబా! ఇలాంటి హోలీ నేను ఎప్పుడు చూడలేదండి బాబు. చూడండి పాపం అతని షర్ట్లో కూడా బురద వేసి కొడతారు చూడండి. అబ్బో! ఇదిగోండి మా ఆయన ఆఫీస్ అతను అనమాట. వాళ్ళ పిల్లలతో హోలీ చేయడానికి ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ ప్రతి ఒక్కరు చేస్తారండి హో. ఇదిగోండి టాన్ టాన్ తెలుగు వాళ్ళ బ్యాచెస్ అండి. ఇదిగోండి తెలుగు వాళ్ళంతా ఇక్కడ గ్యాదర్ అయ్యారు. ఒకరికొకరు హోలీ రంగులు వేసుకుంటున్నారు. కొంతమంది స్నాక్స్ తింటున్నారు, కొంతమంది కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. ఈ రకంగా అందరూ తిండిలో బిజీ అయ్యారు, హోలీలో ఎంజాయ్ చేశారు.
రండి, ఇంకా ఎవరెవరు ఉన్నారో సేపు చూసారు కదా మా హోలీ ఎలా నడిచింది అనేది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ రెండు అయింది టైము. ఈ టైంలో ఇప్పుడు ఇంటికి వచ్చి పిల్లలకి స్నానాలు అయిపోయినాయి.
देखो मैं मैं है ना गन తీసుకున్నా గన్
అదిగో ఆ గన్తో ఆడుకైందంట చిన్ను. కదా చిన్ను,
क्योंकि मैं मारेगा।
వాళ్ళు కూడా వేస్తావా? వేసే ఈ నుంచి. ఓకే అనమాట. లంచ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ స్పెషల్ చూడండి, చికెన్ కర్రీ చేసుకున్నాం. మాకేం లేదండి, ఎప్పుడు మా ఆయన ఇంట్లో ఉంటే అప్పుడు అంటే ఫ్యామిలీ అంతా కూర్చొని తినాలన్నట్టుగా మేము చికెన్ చేసుకున్నాము. ఇంకా సండే ఒక్కటే రోజు ఉండేది. సో ఇప్పుడైతే రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయిపోయిన వెంటనే తినేస్తామండి. బాగా ఆకలిగా ఉంది. అక్కడ ఇక్కడ తిరిగి హోలీ ఆడి ఇది అన్నమాట.
తీసుకో తీసుకో తీసుకో
అబ్బో మా చిన్ను మీ అందరికీ హోలీ తరఫున స్వీట్స్ ఇస్తుంది. స్వీట్స్ ఈ చిన్ను అందరికీ స్వీట్స్ ఇవ్వు.
తీసుకో.
మా ఓడు గన్ ఇస్తున్నాడు. ఓకే అండి. మరి
మధ్యాహ్నం అయితే లంచ్ చేసి పడుకున్నామండి. అయితే బా మాకైతే అలసట వచ్చి మేము అలా పడుకున్నామో లేదో, మా పిల్లలు మాత్రము మమ్మల్ని లేపేసి వెళ్ళాలి పార్క్ వెళ్ళాలని బాగా సతాయించారు. సాయంత్రం మళ్ళీ చాయ్ చేసుకొని తాగేసి పార్క్ వెళ్ళాము. పిల్లలు మాత్రము రండ్రా ఇంటికి వెళ్దాం రండ్రా అని అంటే కూడా రావడం లేదు. చిన్ను అయితే అస్సలే లేదు. చూడండి ఎలా చేస్తుందో. అక్కుగాడు ఇంత లేడు, వీడు మాత్రం స్లైడ్ చేయడానికి మాత్రం పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోయినాడు. ఇదిగో ఇలాగా ఆ రోజంతా ఆడుతూనే ఉన్నారు.
చూసారు కదా, పొద్దు నుంచి హోలీ ఆడినా కూడా మా పిల్లలు అలసిపోకుండా మళ్ళీ పార్క్ వచ్చి ఇంతసేపు ఆడినాము. ఇప్పుడు ఇంటికి బయలుదేరినాము. ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినేయడం, పడుకోవడమే ఇంకా. సో అండి, ఇక్కడతో మా వీడియో ఎండ్ అనమాట. ఇదిగో
Friends, once again happy Holi.
hi, Happy Holi చిన్న, Happy Holi.
Happy Holi.
Okay అండి, bye, take care, good night.